భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. నేను harikerthanam satyavathi. Mangalagiri Bapuji విద్యాలయంలో జరుగుతున్నటువంటి ధనుర్మాస వ్రత మహోత్సవం వద్ద జరుగుతున్న అన్న తదియారాధన కార్యక్రమం దగ్గర జరుగుతున్నటువంటి చక్కటి దృశ్యాలు మీకు చూపించడానికే ఈ వీడియో. మరి ఆ తదియారాధన ప్రారంభానికి ముందుగా ఇక్కడ స్వామివారి యొక్క చిత్రపటానికి ముందు ఈ పదార్థాలన్నీ కూడా పెట్టి అక్కడ ఉన్నటువంటి వేద విద్యార్థులందరూ కూడా చక్కగా వచ్చి ఉన్నారు. మరి శ్రీమాన్ వెంకటాచార్యులు గారు హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి ప్రారంభం చేస్తున్నారన్నమాట. ఇలాగే ప్రతిరోజు ఒకరొచ్చి చక్కటి స్వామివారికి హారతిచ్చి తదియారాధన ప్రారంభం చేస్తారు. ఈ వండినటువంటి పదార్థాలన్నిటికీ కూడా హారతిచ్చి చక్కటి మనకి ప్రసాదాన్ని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చూస్తున్నారు కదా, ఎంత విశాలమైనటువంటి ప్రాంగణము ఇస్తారన్నమాట. ఇప్పుడు ఈ హారతిస్తున్న వారు శ్రీమాన్ కృష్ణ గారు, విజయవాడ. వీరు స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి వికాస తరంగిణి సంస్థ, అంటే అది వారి మానసపుత్రిక. వారే కార్యనిర్వహణ అంతా కూడా ఈ సంస్థ ప్రతినిధుల ద్వారా, సభ్యుల ద్వారా జరిగేటట్టుగా ఏర్పాటు చేసినటువంటి సంస్థ వికాస తరంగిణి. ఇవి ప్రతి ఊరికి కూడా వీళ్ళ శిష్య బృందాలంతా ఉండి ఆయా ఊరు పేరు మీదే ఆ వికాస తరంగిణి అని ఉంటాయన్నమాట. మరి విజయవాడలో అశేషంగా ఉన్నటువంటి గోష్ఠులు ఉన్నాయి. గోష్ఠులు అంటే మనం భజన మండలి కలిపి ఎలా అంటామో 10-11 మంది కలిపి నేర్చుకునేదాన్ని వాళ్ళు ఒక గోష్ఠి అంటారనమాట. అలా విజయవాడలో కూడా చాలామంది గోష్ఠులు ఉన్నారు. ఎవరికి వాళ్ళు ఒక లీడర్ అలా ఉంటారనమాట. అలాగే గుంటూరు అంతా కూడా చాలా ఉన్నాయి. మిగతా చాలా ప్రాంతాల్లో కూడా ఆ గ్రామం పేరుతో కూడా ఉంటాయన్నమాట. వాళ్ళే మన సప్తాహంకి వెళ్ళినప్పుడు ఎలా అయితే టైం టేబుల్ వేసుకుని అన్ని కార్యక్రమాలు చేస్తామో అలాగే వీరు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించే దగ్గర తప్పకుండా ధనుర్మాసం నెల రోజులు కావచ్చు, ఇంకా శంషాబాదు దివ్యసాకేతంలో జరిగే కార్యక్రమాలు అప్పుడు కావచ్చు, అందరూ కూడా సేవకు వెళతారన్నమాట. సేవ ప్రధానమైనటువంటి అర్హతగా ఈ వికాస తరంగిణి కార్యక్రమాలు కొనసాగుతాయి. మరి చూస్తున్నారు కదా, అందరూ క్రమశిక్షణతో చక్కగా లైన్లో ప్రసాదాన్ని మనం ఎలా అయితే భక్తి శ్రద్ధలతో తీసుకుంటామో అలా ప్రసాదం తీసుకుంటూ వెళుతున్నారంట. వీరి పెద్దవారు ఉన్నారు కదా, వీరు కూడా సేవ చేయటానికి వచ్చి ప్రతిరోజు ఈ ప్లేట్లు ఇవ్వడం కానివ్వండి, అలాంటి కార్యక్రమం దగ్గర తప్పనిసరిగా వారు ఉంటారనమాట. అయితే ఇది వీరు కూడా కాకపోతే పేర్లు తెలియవండి, సారీ నాకు. వీరందరూ కూడా సిస్టమేటిక్గా కరెక్ట్గా అక్కడ స్వామివారి యొక్క గీత తీర్థగోష్ఠి స్టార్ట్ అవుతూ ఉండగానే ఇక్కడికి వచ్చేసి ఏర్పాట్లు చేసుకుంటారన్నమాట. తీర్థగోష్ఠి స్టార్ట్ అయ్యి అందులో తీర్థం తీసుకున్న వాళ్ళు ఇటు వచ్చేస్తారు. ఇంక ఇక్కడ భోజన వినియోగం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మన విజయవాడ, గుంటూరులో ఉన్నటువంటి వికాస్ తరంగిణులు మహిళా సభ్యులు వడ్డనుకున్నారు. మగవాళ్ళేమో ఇవన్నీ పదార్థాలన్నీ తీసుకురావడం, వీటన్నిటి ఇది కొంచెం బాధ్యత బరువు కలిగిన పని కదా, అవన్నీ చేస్తూ ఉంటారన్నమాట. ముఖ్యంగా ఇక్కడ ఇంకా చాలా రకాలైనటువంటి సేవలు, పళ్ళాలు కడిగేవాళ్ళండి. ఇది వాళ్ళకి చేతులెట్టి నమస్కారం పెట్టచ్చు. ఎంతమంది భోంచేసేటటువంటి పళ్ళాలన్నీ వాళ్ళే కడుగుతారు, వాళ్ళు అవనిగడ్డ వాళ్ళు. అలాగే ఇంతమందికి వండే వంట అంతా కూడా ఇంకొక ఊరు వాళ్ళు కూరగాయలు కోస్తారు. అట్లా ఎవరికి వాళ్ళే ఈ విధమైనటువంటి భక్తి శ్రద్ధలతో ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. తీసుకుంటున్న వాళ్ళు కూడా ఎంత లైన్లోనో క్రమశిక్షణగానో తీసుకుంటున్నారో చూడండి. అందుకే ఈ వీడియోని ఈ తదియారాధన కార్యక్రమం జరిగేదాన్ని చూపించడానికి పెడుతున్నాను అన్నమాట. ఇంకొక వీడియోలో ఆ క్లీనింగ్ అంతా చేసేవాళ్ళు, కూరగాయలు కోసేవాళ్ళు అందరినీ కూడా వీడియో తీసి పెట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం అనుకున్నాను అనమాట. ఎందుకంటే వారి సేవలు మేము ప్రతిరోజు పొందుతున్నాం కాబట్టి మరొకసారి వారికి ధన్యవాదాలు.